నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం
హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావత్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావత్ మందికి, పుష్యమి నక్షత్రంలో జన్మించిన యావత్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర పుష్యమి నక్షత్రం, తర్వాత బుధగ్రహం, తర్వాత ఆశీర్వచనం. యావన్ మందికి కూడా కనుమ శుభాకాంక్షలు. ముందర పుష్యమి నక్షత్రం. ఓం బృహస్పతి ప్రథమం జాయమానః
శిష్యం నక్షత్రమభిసంబభూవ శ్రేష్ఠో దేవానాం
పృతనాసు విష్ణుః
విశోకసర్వాభయన్నోऽस्तु విశ్వ పురస్తాదుమధ్యలో బృహస్పతిర్నః పరిపాతు పశ్చాత్ మాధేతాన్ ప్రేషో మహికృతాం సువీర్యస్య పతయస్యామ.
బృహస్పతిర్వా
కామయత బ్రహ్మవర్చసీ స్యామితి స ఏతం బృహస్పతయే తిష్యాయ నైవానంచరం వయసి నిరవతు తతో why స బ్రహ్మవర్చస్య భవతు బ్రహ్మవర్చసీ హవి భవతి య ఏతేన హవిషా యజతే సముచైవ దేవం వేద సోऽత్ర జుహోతి. బృహస్పతయే స్వాహా తిష్యాయ స్వాహా బ్రహ్మవర్చసాయ స్వాహేతి.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత పుష్యమే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. బుధగ్రహం. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నే
ప్రతిజాగృకేణ విశ్వాపూర్తే శకుంసుచేతామయం చ పునఃకృణ్వద్వస్వావితరయువానమన్వాదాగుం శ్రీత్వైదంతు మేధం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాపదం సమోఢమస్య పాగుం సువే సహస్రపీరుషా పురుషः సహస్రపాద్.
అధిదేవతా ప్రత్యదేవతా చేత బుధగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం కృత్తికా నక్షత్ర దేవతా.
అగ్నేరుజస్థ ప్రజాపతే ధాతుः సోమస్య చేత్వా
युतेत्वा भासेत्वा ज्योतिषेत्वा
నక్షత్రం ప్రజాపతిర్దేవతా
మగశీర్షం నక్షత్రకో సోమో దేవతా
నక్షత్రమో రుద్రో దేవతా
పునర్వసో నక్షత్రమదితిర్దేవతా
నక్షత్రం బృహస్పతిర్దేవతా
ఆశ్లేషా నక్షత్రకో సర్పా దేవతా
నక్షత్రం పితరో దేవతా
ఫల్గునే నక్షత్రం యమా దేవతా
నక్షత్రం భగో దేవతా
హస్తో నక్షత్రకో సవితా దేవతా
నక్షత్రమింద్రో దేవతా
స్వాతి నక్షత్రం వాయుర్దేవతా
నక్షత్రమింద్రాగ్ని దేవతా
అనురాధా నక్షత్రం మిత్రో దేవతా
నక్షత్రమింద్రో దేవతా
వికృతో నక్షత్రం పితరో దేవతా
నక్షత్రమాపో దేవతా
ఆఢా నక్షత్రం విశ్వే దేవా దేవతా
నక్షత్రం విష్ణుర్దేవతా
శ్రేష్ఠా నక్షత్రం వసవో దేవతా
నక్షత్రమింద్రో దేవతా
నక్షత్రమజ ఏకపాత్ దేవతా
నక్షత్రమహిర్బుద్ధియో దేవతా
రేవతి నక్షత్రం పూషా దేవతా
నక్షత్రమశ్వినో దేవతా
భరణే నక్షత్రం యమో దేవతా
పూర్ణాపశ్చాద్యతే దేవా అదధు
అయ్యో యజ్ఞయో రసః
అస్మానుష్యాయనాయ
ఆయుషే
దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత దిశ్యం నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ కాక గోదావరి మండలాంతర్గత పరమ పవిత్ర కాకరపర్రు గ్రామస్థిత ఉమా రాజేశ్వర స్వామి
రాజరాజ నరేంద్ర స్వామి
ఉమా రాజరాజ ఉమా సమేత రాజరాజ నరేంద్ర స్వామి దివ్యానుగ్రహేణ కేశవ స్వామి హనుమత్ సీతాభరత లక్ష్మణ శత్రుఘ్న పరివార సమేత శ్రీ సీతారామస్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణు నారాయణం
కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం
హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
విష్ణు నారాయణం కృష్ణం
మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ.
శివరామ గోవింద నారాయణ మహాదేవ.
నేను ఉన్నది పరమ పవిత్రమైన సరస్వతి నిలయమైన కాకరపర్రు గ్రామంలో ఉన్నాను. పూర్వం నుంచి కూడా అనాది సిద్ధంగా ఇరగవరం వేదానికి ప్రసిద్ధి అయితే కాకరపర్రు శాస్త్రానికి ప్రసిద్ధి. అందులో ఇక్కడ మంత్రశాస్త్రం కూడా చాలా అమ్మవారిని ప్రసన్నత చేసుకున్నంత మంత్రశాస్త్ర అనుష్ఠాతులు ఉండేవారు. అలాగే ఆడవాళ్ళు కూడా కౌముది పాఠం చెప్పే అంత సాహిత్యవేత్తలు ఉండేవారు. చాలా తర్క వ్యాకరణాలు చాలా చాలా అనేక మంది అనేక గ్రంథాలు రచించారు. అష్టావధానాలు, శతావధానాలు ఈ ఊరి వాళ్ళ వల్లే దేశంలో ప్రసిద్ధికి. ఆ చల్ల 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 ఆ చల్ల పిల్లకు అలా అటువంటిది మళ్ళీ పూర్వపు ఔన్నత్యం ఒక సారస్వత క్షేత్రం అవ్వాలనే ఉద్దేశంతో సుధీంద్ర బాబు గారు ఒక వేద పాఠశాల ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే శాస్త్ర పాఠశాల కూడా ఏర్పాటు చేసి పూర్వం వలె ఇక్కడ శాస్త్రం ఏమిటి, పురాణాలు ఏమిటి, పూర్వం ఎలాగైతే వైభవం ఉందో అలాగా ఆ వైభవం ఆ వెంకటేశ్వర స్వామి ఈ కాకరపర్రు గ్రామానికి రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ అందరికీ కూడా సామూహిక ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అన్నాడు.